హాయ్ పీపుల్, ఈ వీడియోలో మనం గరుడ పురాణం గురించి తెలుసుకుందాం. గరుడ పురాణం అంటే ఏంటి? గరుడ పురాణం వ్యాస మహర్షిచే రచించబడిన అష్టాదశ పురాణాల్లో ఒకటి. ఇది వైష్ణవ సాంప్రదాయానికి చెందిన పురాణం. ఈ పురాణం శ్రీ మహావిష్ణువు చేత అతని వాహనమైన గరుడునకు ఉపదేశించబడింది. ఇది హిందూ ధర్మంలోనే అత్యంత పురాతనమైన సనాతన పుస్తకం. ఈ పుస్తకంని ఇంట్లో పెట్టుకోనీకి చాలామంది భయపడతారు. ఎందుకంటే ఈ పుస్తకంలో మరణం గురించి, పునర్జన్మ గురించి, అజీవనం గురించి మాట్లాడతారు. చనిపోయిన తర్వాత ఆత్మ ఏం చేస్తుంది? గరుడ పురాణం ప్రకారం చనిపోయిన తర్వాత ఆత్మని యమభటులు నరకానికి తీసుకువెళ్ళి అతను చేసిన కర్మలన్నీ ఆత్మకు చూపిస్తారు. ఇరవై నాలుగు గంటల తర్వాత ఆ ఆత్మను భూలోకానికి తీసుకొచ్చి తిరిగి ఇంటి దగ్గర వదిలిపెడతారు. అలా వదిలిపెట్టిన ఆత్మ పదమూడు రోజులు ఆ ఇంట్లో తిరుగుతుంది, కానీ ఎవరికీ కనిపించదు. అలాగే ఆత్మ తన శరీరంలోకి తిరిగి వెళ్ళటానికి ఎంతో ప్రయత్నిస్తుంది. తన శరీరంలోకి వెళ్ళటానికి వీలు కాకపోవడంతో ఆత్మ గట్టిగా ఏడుస్తూ అరుస్తుంది. కానీ ఆ ఆత్మఘోష ఎవరికీ వినిపించదు. పదకొండవ రోజు పిండం పెట్టిన తర్వాత అతను చేసిన కర్మలను బట్టి ఆత్మ స్వర్గానికి కానీ నరకానికి కానీ యాత్రకు బయలుదేరుతుంది. అలా యాత్రకు బయలుదేరిన ఆత్మకి పదకొండవ రోజు పెట్టిన పిండం ఆహారంగా ఉపయోగపడుతుంది. అలాగే పదకొండవ రోజున పెట్టే శాంతి భోజనం అప్పు చేసి పెడితే ఆత్మ ఎప్పటికీ శాంతించదు. ఎవరైతే పిండం పెట్టారో వారి ఆత్మని కర్మతో సంబంధం లేకుండా ఆత్మని యమభటులు నరకానికి లాక్కొని తీసుకెళ్తారు. మృతదేహాన్ని ఎందుకు ఒంటరిగా వదిలేయకూడదు? గరుడ పురాణం ప్రకారం చనిపోయిన వ్యక్తి శవాన్ని ఒంటరిగా ఉంచకూడదు. ఎవరో ఒక కుటుంబ సభ్యులు మృతదేహం వద్దే కూర్చోవాలి. ఎందుకంటే గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి ఒంటరిగా వదిలేస్తే చెడు ఆత్మలు శరీరంలోకి ప్రవేశిస్తాయని నమ్ముతారు. ఇది మృతుడికి మాత్రమే కాకుండా మొత్తం కుటుంబ సభ్యులకు ప్రమాదకరం. కాబట్టి మృతదేహాన్ని అంత్యక్రియల వరకు ఒంటరిగా వదిలిపెట్టకూడదు. గరుడ పురాణం ప్రకారం వ్యక్తి మరణిస్తే మృతుడి ఆత్మ అంత్యక్రియలు జరిగే వరకు కుటుంబంలోనే ఉంటుంది. కుటుంబ సభ్యులు మృతదేహాన్ని వదిలిపెడితే మృతుడి ఆత్మ బాధపడుతుంది. కాబట్టి మృతదేహాన్ని ఎప్పుడు ఒంటరిగా వదిలిపెట్టకూడదు. మనిషి చనిపోయాక పంచ ప్రాణాల్లో, పంచ ఉప ప్రాణాల్లో ధనుంజయ వాయువు ఒకటి లోపల ఆశగా ఉంటుందంట. నా మిత్రులు తొమ్మిది మంది బయటికి వెళ్ళిపోయారు. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, నాగ, కుర్మ, కిర్కల, దేవదత్తలు. ధనుంజయ మాత్రం కంఠంలోనే ఉంటుందంట. దహనం చేసేటప్పుడు కాపరి తల మీద ఒకటిస్తాడు కదా.
ఇచ్చినప్పుడు అప్పుడు ధనుంజయ వెళ్ళిపోతుంది అంటారు. అప్పుడు శివుడు జయశాల. గరుడ పురాణం ప్రకారం ఎవరైతే చనిపోయే ముందు దేవుడి పేరు తలుచుకుంటారో దేవుడు వాళ్ళు చేసిన కర్మలన్నీ తొలగిస్తాడు. గరుడ పురాణం ప్రకారం మనం ఏ పనులు చేయడం తప్పు. గరుడ పురాణం ప్రకారం ఎవరైతే మనుషులు మాంసం తింటారో నెక్స్ట్ రాబోయే జన్మలో ఆర్గాన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయని గరుడ పురాణంలో రాశారు. కొన్ని వేల కోట్ల జన్మల తర్వాత హ్యూమన్ లైఫ్ వస్తుంది. హ్యూమన్ బర్త్ చాలా ప్రీషియస్. గరుడ పురాణం ప్రకారం వచ్చే జన్మలో హ్యూమన్ బర్త్ కావాలన్నా లేదా పుట్టడం చనిపోవడం ఈ సైకిల్ నుంచి బయటికి రావాలన్నా లైఫ్లో ఇప్పుడు నుంచి నిజాయితీ ఇంకా ధర్మాన్ని పాటించండి. గరుడ పురాణం ప్రకారం మన పునర్జన్మ ఎలా ఉందో తెలుసుకోనికి మెడిటేషన్ చేయనీకి కూర్చోవాలి. మెడిటేషన్ స్టార్ట్ చేసిన తర్వాత రివర్స్గా ఆలోచించాలి. ఎలా అంటే మనం ఇప్పుడు చదువుకున్నాం, చదువుకోనికి ముందు తిన్నాం, తినడానికి ముందు కాలేజ్ నుంచి వచ్చాం. అట్లా రివర్స్గా ఆలోచించుకుంటూ రావాలి. ఇలా కంటిన్యూస్గా రివర్స్గా ఆలోచించడం ప్రాక్టీస్ చేస్తే సైకిల్ అనేది చిన్నగా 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 మారుతుంది. అలా మారడం వల్ల పునర్జన్మ ఎలా ఉంటుందో గుర్తు వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.